అరే తాడో పేడో తేల్చుకునే సమయమిదేరా, రా కదలిరా, రాజధాని రక్షణకై కదం తొక్కరా, రా కదలిరా, అరే తాడో పేడో తేల్చుకునే సమయమిదేరా, రా కదలిరా, రాజధాని రక్షణకై కదం తొక్కరా, అమరావతి రాజధాని కాపాడగ కదలిరా, ఆంధ్రాకు నడిబొడ్డు, ఆంధ్రాకు నడిబొడ్డు అమరావతి మనదిరా. ఐదు కోట్ల ఆంధ్రుల, ఐదు కోట్ల ఆంధ్రుల చిరకాలపు స్వప్నంరా, రా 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 కదలిరా, అరే తాడు పేడు తేల్చుకునే సమయమిదేరా, రా కదలిరా, రాజధాని రక్షణకై కదం తొక్కరా. కృష్ణమ్మ పరవళ్ళ అందాలు చూడరా, దుర్గమ్మ అమ్మవారు చెంతనూడెరా. కృష్ణమ్మ పరవళ్ళ అందాలు చూడరా, దుర్గమ్మ అమ్మవారు చెంతనూడెరా. తూర్పున తెనాలి పచ్చదనమురా, దక్షిణాన గుంటూరు ఘాటు చూడరా, పడమర పవిత్ర సంగమేనురా, ఈశాన్యం బెజవాడ శోభ చూడరా. బౌద్ధం విలసిల్లిన ప్రపంచ దేశాలలో చంద్రబాబు నాయుడు గారు ఊరకనే పెట్ల అమరావతి అనే నామకరణం. ప్రపంచ దేశాలలో హైదరాబాద్ తెలియని దేశాలున్నాయి, విశాఖపట్నం తెలియని దేశాలున్నాయి, బెజవాడ తెలియని దేశాలున్నాయి. కానీ అమరావతి అనే నామకరణం చెప్పగానే ఒళ్ళంతా పులకించిపోయే ప్రపంచ దేశాల పేరు అమరావతి. బౌద్ధం విలసిల్లిన, బౌద్ధం విలసిల్లిన పవిత్ర భూమిరా అమరావతి అంటే, అమరావతి అంటే ప్రపంచ ఖ్యాతిరా. రా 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 కదలిరా, అరే తాడు పేడు తేల్చుకునే సమయమిదేరా, రా కదలిరా, అరే రాజధాని రక్షణకై కదం తొక్కరా. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి జగనన్న తీరు చూడరా, తుగ్లక్కు పాలన గుర్తు చేసెరా. ముఖ్యమంత్రి జగనన్న తీరు చూడరా, తుగ్లక్కు పాలన గుర్తు చేసెరా. మూడు చోట్ల రాజధాని కడతానంటాడు, రాష్ట్రాన్ని ముక్కలుగా చేస్తానంటాడు. ఇప్పటికే పది కోట్ల మంది ఆంధ్రులం ఐదు కోట్లకు వచ్చాం. ఇప్పుడు ఐదు కోట్ల ఆంధ్రులం మూడు ప్రాంతాల భావోద్వేగాలతో, మూడు ప్రాంతాల చిచ్చుతో కోటికొక రాష్ట్రంగా మార్చేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనని జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తా ఉన్నాడు. మూడు చోట్ల రాజధాని కడతానంటాడు, రాష్ట్రాన్ని ముక్కలుగా చేస్తానంటాడు. రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రజలందరూ అమరావతి రాజధాని కోరుకున్నారు. రాజకీయ లబ్ధికి బాబు జగన్ బాబు, రాజకీయ లబ్ధికి పాకులాడకు, రాజకీయ లబ్ధికి పాకులాడకు, రాజధాని రైతుల రాజధాని రైతుల నిండ ముంచకు. రా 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 కదలిరా, అరే తాడో పేడో తెలుసుకునే సమయమిదేరా, రా కదలిరా, రాజధాని రక్షణకై కదం తొక్కరా, అమరావతి రాజధాని కాపాడగ కదలిరా, ఆంధ్రాకు నడిబొడ్డు అమరావతి మనదిరా. ఐదు కోట్ల ఆంధ్రుల ఐదు కోట్ల ఆంధ్రుల చిరకాలపు స్వప్నౌరా, రా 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 కదలిరా, అరే తాడో పేడో తేల్చుకునే సమయమిదేరా, రా కదలిరా, రాజధాని రక్షణకై కదం తొక్కరా. కులాల కుమ్ములాట, కులాల కుమ్ములాట మనకెందుకురా, ప్రజలందరి రాజధాని కావాలిరా. రెడ్డి కులం కమ్మ కులం మనకెందుకురా, కక్షలతో వివక్షత చూపించకురా. రెడ్డి కులం కమ్మ కులం మనకెందుకురా, కక్షలతో వివక్షత చూపించకురా. వేలాది ఎకరాల భూములున్నవి బాబు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు వేల ఎకరాలు ప్రభుత్వ భూములు, మరొక పదహారు వేల ఎకరాలు, యాభై వేల ఎకరాలకు పైగా భూములున్నవి. పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి సాగుతున్నది. నీకు చేతనైతే, నీకు దమ్ముంటే అందమైన రాజధాని కట్టి చూపించవయ్యా, కట్టి చూపించు. వేలాది ఎకరాల భూములున్నవి, వేలాది ఎకరాల భూములున్నవి, వేలాది ఎకరాల భూములున్నవి, అందమైన రాజధాని కట్టి చూపరా. మూడు ప్రాంతాల మాట, మూడు ప్రాంతాల మాట ముప్పు తప్పదు, మూడు ప్రాంతాల మాట ముప్పు తప్పదు. మూర్ఖత్వంతో మూర్ఖత్వంతో రాష్ట్రం మంట గలపకు. రా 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 కదలిరా, అరే తాడో పేడో తెంచుకునే సమయమిదేరా, రా కదలిరా, అరే రాజధాని రక్షణకై కదం తొక్కరా.
చంద్రన్నకు ఇవ్వలేదు భూములు మేము. ఎవరికిచ్చావమ్మా? Yes, correct. చంద్రన్నకు ఇవ్వలేదు భూములు మేము, రాష్ట్ర ప్రజల రాజధానికి ఇచ్చినామయ్యా. అందమైన అమరావతి రాజధానిని రాజకీయ మంటల్లో తగులబెట్టకు. ఐదు కోట్ల ఆంధ్రులం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని ఇరవై మూడు జిల్లాల ప్రజలు పోరాడిన ఫలితంగా విశాఖలో ఉక్కు వచ్చింది. అట్లాగే అమరావతిలో రాజధాని కావాలంటే ఐదు కోట్ల ఆంధ్రులం ఒక్కటవ్వాల్సిన అవసరం ఉన్నది. ఐదు కోట్ల ఆంధ్రులం, ఐదు కోట్ల ఆంధ్రులం ఒక్కటవుదము, ఐదు కోట్ల ఆంధ్రులం ఒక్కటవుదము. అమరావతి రాజధాని, అమరావతి రాజధాని అందంగా నిర్మించుదాం. రా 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 కదలిరా, అరే తాడో పేడో తేల్చుకునే సమయమిదేరా. రా కదలిరా, రాజధాని రక్షణకై కదం తొక్కరా. అమరావతి రాజధాని కాపాడగ కదలిరా, ఆంధ్రాకు నడిబొడ్డు అమరావతి మనదిరా. ఐదు కోట్ల ఆంధ్రులా, ఐదు కోట్ల ఆంధ్రుల చిరకాలపు స్వప్నంరా. రా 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 కదలిరా, అరే తాడో పేడో తేల్చుకునే సమయమిదేరా. రా కదలిరా, రాజధాని రక్షణకై కదం తొక్కరా.